ఈ రోజు కొత్తగూడెం నియోజకవర్గంలో ఎమ్మెల్యే క్యాంపు ఆఫీసులో కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ జరిగింది. ఇందులో కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు గారు కళ్యాణ లక్ష్మి లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి షాబీర్ పాషా, అలాగే కొత్తగూడెం పట్టణ విశ్వబ్రాహ్మణ సంఘం ప్రధాన కార్యదర్శి పొన్నోజు ప్రేమాచారి, నాయకులు కూచిపూడి జగన్, మోత్కూరు శంకర్రావు, గోరంట్ల రవికుమార్, మండ గురుమూర్తి, ఇంకా కళ్యాణ లక్ష్మి లబ్ధిదారులు పాల్గొన్నారు.
సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల్ని మన శాసనసభ్యులు ప్రియతమ నాయకులు సాంబశివరావు గారి చేతుల మీదుగా పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. టోటల్ ఎంత సుధాకర్? మొత్తం ఇది కాదు, ఇవాళ మొత్తం టోటల్.